హలో బ్రదర్ నిన్నే చూస్తున్నావు కదా, నిన్నే. నీకు ప్రశ్నించే అర్హత ఉందా నీకు? బ్రదర్, నీకు ప్రశ్నించే అర్హత ఉందా? నీ అర్హత ఏంది? నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి కదా. నీకేం అర్హత ఉందని ప్రశ్నిస్తున్నావు? ఓ ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు ప్రజలారా. మీకు ఒక విషయం చెప్తా, ప్రశ్నించాలంటే తెలంగాణ పౌరుడై ఉంటే చాలు. ఒక విషయం చెప్పనా మీకు? మీరు ఓటేస్తేనే, మీరు అంటే మనం ప్రజలం ఓటేస్తేనే వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతుర్రు, మంత్రులు అవుతుర్రు, ముఖ్యమంత్రులు అవుతుర్రు. లేకపోతే వాళ్ళకు ఆ హోదా ఎక్కడిది? మనం ఓట్లేసి గెలిపిస్తేనే కదా వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యేది. ప్రశ్నించొద్దంటే ఎలా? మరి ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు హామీలు ఇచ్చినాయి, హామీలు నెరవేరుస్తున్నారా? హామీలు అమలు చేస్తున్నారా? ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు పరుస్తున్నారా? ప్రశ్నించాలంటే ఏం అర్హత ఉండాలి మరి? నువ్వు ఓటర్ అయితే చాలు. ఓ ఓటర్ అన్నా నీకు ప్రశ్నించే హక్కు ఉంది, నువ్వు ప్రశ్నించు. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చి ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఎలక్షన్లో నీ దగ్గరికి వచ్చి అయ్యా నీకు దండం పెడతా, నాకు ఓటే అయ్యా, నీకు రోడ్ వేపిస్తా, నీకు ఇల్లు మంజూరు చేస్తా, నీకు పింఛన్లు పెంచుతా, నీకు రుణమాఫీలు చేస్తా అలాగే కానీ హామీలు ఇచ్చినప్పుడు ప్రశ్నించే తప్పేంటి? ప్రశ్నించాలి.